ఈరోజు పామర్రు నియోజకవర్గం పెదపారుపూడి మండలం మండల తెలుగుదేశం కార్యాలయంలో ముఖ్య నాయకులతో ఈ పాత్రికేయ ప్రమా సమావేశం ఈ పాత్రికేయ సమావేశ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి, ఈ ప్రెస్ మీట్కి ఒక ముఖ్య ఉద్దేశం, ముఖ్య కారణం పేర్ని నాని గారు ఆయన మచిలీపట్నంలోనే చెల్లని చీటి, మచిలీపట్నంలోనే తన చీటి తన డొక్క చించి డోలు కడితే ఇక్కడికొచ్చి పిడేలు వాయిస్తాడేంటి? పేర్ని నాని ఇక్కడికొచ్చి ఓ బుద్ధుళ్లాగా, ఓ సిద్ధుళ్లాగా, ఏదో మహర్షిలాగా వేదాంతాలు మాట్లాడతాడేంటి? పేర్ని నాని, నువ్వు ఒక పందికొక్కు, బియ్యం బొక్కిన పందికొక్కు, నీ బియ్యం తిన్న దాన్ని నువ్వు ఇంకా అరిగించుకోలేదు, అది అలాగే ఉంది, మేము అరిగిస్తామని చెప్పి ప్రజలు బుద్ధి చెప్పారు. దానికి ఇంకా ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా దానికి తగ్గ శిక్ష పర్యవసానం ఉంటాయి. అది మర్చిపోయి గురువింద గింజ సామెతలాగా ఇక్కడికొచ్చి మాట్లాడతాడేంటి? పేర్ని నాని అంబేద్కర్ వాదం, అంబేద్కర్ సిద్ధాంతం, బోధించు, సమీకరించు, పోరాడు అనే ఒక గొప్ప సిద్ధాంతాన్ని రాజకీయంగా మార్చే ప్రయత్నం చేస్తున్నాడేంటి? అంబేద్కర్ గారు చెప్పింది మంచి మాట బోధించు అని. అదేవిధంగా బోధించి అందరికీ అర్థమయ్యేలాగా చెప్పి నువ్వు ఆ బోధన ప్రకారంగా ముందడుగు వేయి, అవసరమైతే పోరాటం చేయి, ఆ పోరాటం కోసం అందరినీ సమీకరించాలి. గొప్ప సిద్ధాంతవేత్త, ప్రపంచ మేధావి అంబేద్కర్ గారు. వర్గీకరించి నువ్వు వర్గాల మధ్య, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, లేకపోతే రాజకీయ ఒక క్రీడలో భాగంగా నువ్వు వచ్చి ఇక్కడ వేదాంతాలు మాట్లాడతావు. నీ మచిలీపట్నంలో నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు. నువ్వు ఏ తలుపు తట్టినా ఎక్కడికి పోయినా నీ బియ్యం అరిగిందా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకా అసలు పేర్ని నానికి దళితుల గురించి మాట్లాడే అర్హత ఉందా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మూడే మూడు విషయాలు, ఆ మచిలీపట్నం విషయాలు నేను ఇక్కడ హైలైట్ చేయాలనుకుంటున్నా.
దళిత రైతుల కోసం అప్పటి ప్రభుత్వం ల్యాండ్ ఫర్ పూర్ అనే స్కీమ్లో భాగంగా దళితులకి భూమి ఇవ్వాలని ప్లాన్ చేసుకొని ముందడిగేస్తే ఎస్ఎన్ గొల్లపాలెం అనే ఊర్లో రైతులకి, దళిత రైతులకి భూములు ఇద్దాము, ఉచితంగా పంచి పెడదామని ఒక మంచి కార్యక్రమం తీసుకొస్తే దాని గ్రాంట్ అంతా కూడా సిద్ధంగా ఉంటే ఆ గ్రాంట్ రానియకుండా, శాంక్షన్ కానీయకుండా ఆపిన, దళితులకు ఉచితంగా భూమి ఏంటి అని చెప్పి ఆపిన దుర్మార్గుడు, దళిత ద్రోహి పేర్ని నాని అని తెలియజేస్తున్నా. దళిత బిడ్డలు, మన మహిళలు, మా దళిత మహిళలు మచిలీపట్నంలో పేర్ని నాని కాళ్ళు పట్టుకున్నారు. ఎస్ఎన్ గొల్లపాలెం దళిత మహిళలు, అయ్యా మాకు ఉచితంగా వచ్చే డబ్బులయ్యా, మా గ్రాంట్ ఆపొద్దయ్యా, మా పొలాలయ్యా మాకు వస్తాయా అంటే కరగల ఈ కర్కసుడి మనసు ఇవ్వలా. ఈ రోజుకి కూడా ఆ గ్రాంట్ నిధులు బ్రేక్ కొట్టిన దుర్మార్గుడు పేర్ని నాని అని కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఒక ఆశా వర్కర్, దళిత ఆశా వర్కర్ పనిచేసుకుంటుంటే ఆ ఉద్యోగం పీకేస్తానని ఒత్తిడి పెట్టి ఆమె కాళ్ళు పట్టుకున్న చెల్లించక ఆ రకంగా ఆమెపై ఒత్తిడితో ఆమె పోయి విషం తాగి ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో ఉంటే దేవుడి దయ వల్ల బతికింది. అంతేకాదు, ఇంకొక విషయం ఉంది. తన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, తన పార్టీకి సంబంధించిన ఒక దళిత నాయకుడికి, పరిశుద్ధ బాబు అనే ఒక నాయకుడికి టికెట్ ఇచ్చి పోటీకి నిలబెట్టి నీకు అన్ని అండగా ఉండి గెలిపిస్తానని మాట చెప్పి ఆయన ముందుకు తీసుకొచ్చి కండవ కప్పి ఇదిగో ఇతనే అభ్యర్థి అని చెప్పి కూడా ఉండాల్సిన కౌన్సిలర్లు ఏదైతే ఉంటారో వారి మ్యాండేట్ని మాత్రం ఇవ్వకుండా ఆ మ్యాండేట్లన్నీ చించేసి పోటీకే ఎవరికి ఇవ్వకుండా అతన్ని ఒక్కడిని కూడా ఒంటరి చేసి అవమాన పాలు చేశాడు. ఇన్ని దళిత ద్రోహి కార్యక్రమాలు మచిలీపట్నంలో చేసి గురువింద గింజల నువ్వు ఒక పద్ధతిలాగా, నువ్వు ఒక పెద్ద సంస్కర్తలాగా నువ్వు వచ్చి మాట్లాడతావా? సరే వచ్చావు, నువ్వు మామూలుగా వచ్చిపోతే వచ్చిపోయావు అనుకుంటా. ఏదో నదిని కుక్క తోక పట్టుకొని నది దాటినట్టుగా నువ్వేంటయ్యా ఈ కైలా అనిల్ కుమార్ మాటలు నమ్మి వచ్చావు? కుక్క తోక పట్టుకొని నది దాటే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు? కైలా అనిల్ కుమార్ సంగతి ఇంకా మీ పార్టీలో ఇక్కడ కైలా అనిల్ కుమార్ గురించి ఇక్కడ పామర్ వైసీపీ వాళ్ళు నీకు చెప్పలేదా? వైసీపీ కార్యకర్తలు, నాయకులు వైసీపీ కార్యాలయం గోడని పట్టుకుంటే కైలా అనిల్ కుమార్ ఎట్లాంటి వాడో చెప్పేస్తారే. అవి తెలుసుకోకుండా నువ్వేంటి బాబు కైలా అనిల్ కుమార్ మాట నమ్మి నీ కూడా పాపం ఆ చక్రవర్తి ఏం చేశాడు, ఇంకెవరెవరినో తీసుకొచ్చావు, పాపం వీళ్ళందరినీ బకరాల్లాగా ఎందుకు తీసుకొచ్చారు? మీరు నిజంగా తప్పు చేస్తున్నారు. ఎందుకనంటే మీ కైలా అనిల్ కుమార్ ఇటీవలే ఒక ఆడియో, ఒక వీడియో నా దగ్గర ఉన్నాయి. ఆయన ఆ వీడియోలో ఆయన అనే మాట ఏమిటంటే, ఆ ఆడియోలో నా దగ్గర ఉన్న ఆడియో కావాలంటే నీకు స్పెషల్గా పంపించమంటే పంపిస్తా. జగన్ రెడ్డి బొమ్మ లేకుండా కైలా అనిల్ కుమార్ ఒంటరిగా పోటీ చేస్తే గెలిచేవాడంట. అనవసరంగా జగన్ రెడ్డి పోటీ ఫోటో పెట్టుకొని వెళ్ళా. ఒక రకంగా చెప్పాలంటే జగన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతతో కైలా ఏ రకంగా ఒక రైతుల్ని అన్యాయం చేశావు, మా దళిత మహిళలు కాళ్ళు పట్టుకుంటే నువ్వు కరి కనికరించలా, మా బిడ్డ చావు బతుకుల్లో పడే పరిస్థితికి తీసుకొచ్చావు. అంతేవిధంగా పోటీలోకి మా అంబేద్కర్ గారు మాకు ఇచ్చిన హక్కు, రిజర్వేషన్ హక్కు దాంట్లో కూడా నిలబెట్టి మమ్మల్ని వాడుకొని కనీసం కనీసం గౌరవప్రదమైన పోటీకి కూడా పెట్టనీయకుండా ఆ మ్యాండేట్లు చించేసావు కౌన్సిలర్లు అంటే పేర్ని నాని మచిలీపట్నంలో ఉన్న దళితులంతా కూడా కోపంగా ఉన్నారు. ఇప్పుడు ఈ విషయం తెలిసిన తర్వాత నిన్ను మళ్ళీ పెదపారుపూడిలో మా దళితులు అడుగు పెట్టనివ్వరని కూడా తెలియజేస్తున్నాను పేర్ని నాని. అంతేకాదు, నాగాపురం ఇష్యూ, నాగాపురంలో పదిహేడు మంది రైతు కుటుంబాలు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ముందడుగు స్కీమ్ కింద అప్పటి ఇరవై మంది రైతులు ఇందిరాగాంధీ గారు ఉన్న టైంలో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ముందడుగు స్కీమ్లో భాగంగా మరి ఆ ఇరవై మంది రైతులకి సొసైటీ, దళిత సొసైటీకి ఏర్పడి వారికి చెరువు చేసుకోమని వారికి భూములు ఇవ్వటం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పాలన, ఆ తర్వాత కూడా కాంగ్రెస్ పాలన చాలా కాలం నడిచింది. ఆ తర్వాత కూడా వైఎస్ఆర్ వాళ్ళు వచ్చారు. నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, ఇప్పుడు ఈ పదిహేను నెలల్లో ఇప్పుడు ఈ పదిహేను నెలల్లో ఏం జరిగింది? తప్పు పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగింది. ఇప్పుడు ఏం జరిగింది? న్యాయస్థానం ఈ తప్పు పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగింది అని చెప్పింది. సింపుల్, తప్పు అప్పుడు జరిగిందని చెప్పింది. దీనికి ఇప్పుడున్న రాజకీయ నాయకులకి, ఇప్పుడున్న పార్టీలకి, ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏమన్నా సంబంధం ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. నీకు చిత్తశుద్ధి ఉంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు వరకే, రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు ఉందో అప్పుడే అప్పుడే మీరు దీన్ని మార్పిచ్చి ఉండేవాళ్ళు, అప్పుడే ఇది చేసేవాళ్ళు. కోర్టు గడప ఎక్కక ముందే దీన్ని మార్పిచ్చో న్యాయం చేసో ఏదో రకంగా ఆ ఇరవై కుటుంబాలకి ఏం చేయాలి, అవతల వాడికి ఏం చెప్పాలి, ఆ ఎవరైతే ఆ ల్యాండ్ తనది అని ముందుకొచ్చి కోర్టులో ఆర్డర్ తెచ్చుకున్నాడే అతన్ని పిలిపించో ఏదో చేసి ఉండాలి. ఇదేమీ చేయకుండా తప్పంతా మీ దగ్గర పెట్టుకొని ఇది రాజకీయ క్రీడగా మార్చి రెచ్చగొట్టి ఈ అవకాశం ద్వారా పది మంది తలలు పగలాలి, ఒకరిద్దరు చచ్చిపోవాలి, ఆ రకంగా రాజకీయ క్రీడగా దీన్ని మార్చాలి అనే ఒక కుట్రలో భాగంగా ఇదే ఈ నది దాడదామనుకున్నారే.
కుక్కతోక పట్టుకొని దాటుతాం అనుకున్నారే, ఆ రకంగా కైలా అనిల్ కుమార్ మాటలు నమ్మి మీరంతా ఎలా వస్తున్నారు ఇతర వైసీపీ నాయకులారా అని ప్రశ్నిస్తున్నా. నాగాపురం రైతులకి న్యాయం చేసే బాధ్యత మాది అని కూడా మేము తెలియజేస్తున్నాం. నాగాపురం రైతులకి న్యాయం చేసే బాధ్యత మాది. పెద్ద మనిషిలాగా ఇరు వర్గాల్ని కూర్చోబెట్టి ఏ రకంగా ఎంతవరకు ఆమోదయోగ్యం అవుతుందో ఆ డెసిషన్ తీసుకొని పెద్దన్న పాత్ర ఇస్తే ఆ రకంగా న్యాయం చేయటానికి ఆ రైతులు వస్తే చేయటానికి సిద్ధంగా ఉన్నాం. నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈ రోజుకి కూడా ఆ ఊర్లో రైతులు బిక్కు బిక్కుమంటూ ఉంటున్నారు, భయాందోళనలో ఉంటున్నారు. వెళితే ఏమని అనుకుంటారో పేర్ని నాని కైలా అనిల్ కుమార్ బెదిరిస్తున్నాడు, అమ్మో మేము ఈ గడప దాటి ఏమైనా చేస్తే కైలా అనిల్ కుమార్ మరి గతం మరి వెనకేం జరిగిందో ఎవరికి తెలియదు, ఏం చేస్తున్నాడు అనే ఒక వాతావరణం, భయాందోళన వాతావరణం ఆ గ్రామానికి మొత్తం ఇరవై కుటుంబాలు సమస్య ఈరోజు ఆ గ్రామ సమస్యగా తీ దాన్ని మార్చి, గ్రామ సమస్యగా మీరు దాన్ని మార్చి ఈరోజు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని కూడా తెలియజేస్తాను. ఒకటే సూటిగా నేను అనే మాట, నాగాపురం రైతులు నేనే పిలిపించుకుంటా, వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతా, ఆ అవతల పార్టీ వాళ్ళని కూడా అవసరమైతే అధికారులు కూడా పిలిచి కూర్చోబెట్టి న్యాయబద్ధంగా వారికి ఎంతవరకు న్యాయం జరుగుద్దో ఆ న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని కూడా తెలియజేస్తున్నా. నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఆ రకంగా రాజకీయ వేదికగా దీన్ని ప్రయత్నం చేయరు. మీకు చిత్తశుద్ధి లేదు, మీకు గొడవలు కావాలి, అల్లర్లు కావాలి, వర్గాలు లెగాలి. ఆ రకంగా దళితులు దీంట్లో ఆట బొమ్మలుగా ఉండాలి, దీంట్లో పావులుగా మారాలి, కేసులు వాళ్ళ మీద పడాలి, దాని మీద రాజకీయ లబ్ధి ఈ వైసీపీ మూకలకి కావాలి. అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మీరు మారరా? మీరు మారరా? జనం చీకొట్టినా, ప్రజలు వద్దనుకున్నా మీ అధినాయకుడు జగన్ రెడ్డికి ఇప్పటికే పిచ్చి పరాకాష్ఠకి చేరింది. ఆయన అలాగే ఉన్నాడు, అదే తోవలో మీరున్నారు. ఈ కైలా అనిల్ కుమార్ జగన్ ఫోటోనే వద్దంటున్నాడు, వీడియో సాక్షిగా అదే బయటపడింది. అతను నమ్మి మీరు వచ్చి ఇక్కడ రాజకీయం మాట్లాడుతున్నారు. అంబేద్కర్, నిజమైన అంబేద్కర్ వాదం కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నా. అంబేద్కర్ ఆశయాలకి తగ్గట్టుగా మేము ముందడుగు వేస్తామని కూడా తెలియజేస్తున్నా. ముందడుగు రైతులకి న్యాయం చేసి ముందడుగు వేసేది మా కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నా. ట్వంటీ ట్వంటీ ఐదు టన్నులు ఉంది. అదేవిధంగా ఎంఓపి మాపు పద్నాలుగు టన్ను, పొటాషియం అది కూడా పద్నాలుగు, ఏదైనా ఇప్పటికి ముప్పై ఒక్క టన్నులు ఇప్పటికిప్పుడు రెడీగా వెంట్రపాడులో ఉంది. ఈ రకంగా స్టాక్ అంతా ఉంది. ప్రజలు, రైతులందరూ హాయిగానే ఉన్నారు.
కడుపు మంటతో, దుర్బుద్ధితో, ఇదే నేను ఇందాక చెప్పినట్టుగా ఏదో అల్లరి చేయాలా, ఏదో ముఖ్యమంత్రి స్థాయి మాజీ ముఖ్యమంత్రిగా ఉండి కూడా తండ్రి వయసున్న చంద్రబాబు గారిని కూడా ఆ రకంగా ఎక్కడైనా దూకి చావు అనే మాట మాట్లాడుతున్నారంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. పులివెందుల్లో కూడా బుద్ధి చెప్పినా వీళ్ళు మారట్లా. మళ్ళీ ఎప్పుడు ఎన్నికొచ్చినా వీళ్ళకి ఇంకొకసారి ఆ పదకొండు సీట్లు కూడా పోతే కానీ వీళ్ళకి బుద్ధి రాదేమో. ఈరోజు ప్రజలందరూ కూడా రాష్ట్రం చంద్రబాబు గారి చేతిలో సుభిక్షంగా ఉంది. ఆయన ఇంకా ఒక రెండు మూడు టర్ములు ఆయనే ఉంటే రాష్ట్రం అంతా కూడా గట్టెక్కుద్ది, గాడిని పడుద్ది అని అందరూ కూడా ఆలోచిస్తుంటే అది ఎక్కకూడదు, రాష్ట్రం నాశనం అయిపోవాలని చెప్పి కోరుకుంటున్న దుర్మార్గులు మన చుట్టూరు ఉన్నారు. అందరూ కూడా అందరూ కూడా పారా హుషార్, ప్రజలందరూ కూడా పారా హుషారు తెలియజేస్తున్నా, ధైర్యంగా ముందడిగేయాలని తెలియజేస్తున్నా. ఈ విషం చిమ్మే ఇక్కడ స్థానిక వైకాపా నేత కైలా అనిల్ కుమార్ మాట విని కార్యకర్తలు నష్టపోయారు, వారి నాయకులు నష్టపోయారు. పోలీస్ అధికారులు, ఇద్దరు పోలీస్ అధికారులు అయితే గడ్డం పెంచుకొని మఫ్టీలో కొన్ని ఒక దాదాపు ఒక సంవత్సరం సంవత్సరంన్నర నుంచి మఫ్టీలో ఇద్దరు పోలీస్ అధికారులు గడ్డాలు పెంచుకొని ఉద్యోగాలు లేక ఆరు నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద రోడ్ల మీద తిరుగుతున్నారండి ఇద్దరు పోలీస్ అధికారులు. కారణం ఎవరు అని కదిలించి అడిగితే కైలా అనిల్ కుమారే కారణం అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఓ సిఐఎస్ఐ ఎవరిని వదల్లా, సొంత కార్యకర్తలు, నాయకులు. నాకు నిన్న వాళ్ళ వైసీపీ నాయకుడు ఒకడు చెప్తున్నాడు, గుంటూరు జిల్లా పేటిఎంల ద్వారా మెసేజ్లు పెట్టిస్తాడంట వాళ్ళ వైకు వైకాపా నాయకుల మీదే, సొంత నాయకుల మీదే గుంటూరు జిల్లాలో తయారు చేయించి వాళ్ళెవరో వదిలినట్టుగా చేసి గ్రూపులో వాళ్ళ ఫోటోతో సహా అల్లరి చేయిస్తాడంట. అంత దుర్మార్గమైన వాళ్ళు మన చుట్టూరు ఉన్నారు. ప్రజలు ఏమీ నమ్మొద్దు, అందరూ ధైర్యంగా ఉండండి, మంచి పాలన ఉంది. నేను కుమార్ రాజా, నా ద్వారా తప్పు జరిగిందంటే సరిదిద్దుకుంటా, క్షమాపణ కోరుతా, మీకు నచ్చిన విధంగా ఉండే మీ ప్రజా సేవకుడు, మీ స్థానిక శాసనసభ్యుడు అని కూడా ప్రజలందరికీ, రైతులందరికీ కూడా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ప్రజల వద్దకు వస్తాం. పల్లెబాట పల్లె నిద్ర కార్యక్రమం ఎత్తుకుంటున్నాం. ప్రతి శుక్రవారం శనివారం గ్రామాల్లోనే ఉంటాం. ఈ రకంగా అసెంబ్లీ సెషన్స్ అయిన తర్వాత మళ్ళీ మొదలు పెడతాం. ప్రజా సమస్యలు ఏదున్నా పరిష్కరించడానికి అహర్నిశలు కృషి చేస్తాం. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఈశ్వరరావు విషయంలో కానీ, కొండవీటి శ్రీనివాస్ విషయంలో కానీ, అదేవిధంగా ఆ మహిళ గృహిణికి జరిగిన అన్యాయం విషయంలో కానీ మీరు న్యాయం చేసేవాళ్ళు. ఈరోజు మేము ఒప్పుకునేవాళ్ళం. కానీ అడుగడుగునా రాజకీయం చేయాల. ఈరోజు సుపరిపాలన, తొలి అడుగులోని అద్భుతమైన సంక్షేమం, బ్రహ్మాండంగా అభివృద్ధి, బ్రహ్మాండంగా భవిష్యత్తుకి ఒక భరోసా, ఇది త్రిశూల వ్యూహంగా మా ప్రభుత్వం ముందుకెళ్తుంటే చూసి ఓర్వలేక కడుపు మంటతో మీరు చేస్తున్న కక్కుతున్న విషం ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ఏ ఎన్నికలైనా కానీ, పంచాయతీలు కానీ, స్థానిక సంస్థలు కానీ ప్రజలు మళ్ళీ మళ్ళీ మీకు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీ అధినాయకుడు జగన్ రెడ్డి పులివెందల్లోనే పునాదులు కదిలిపోయాయి. పులివెందల్లోనే ఇటీవల జడ్పీటీసీ ఎన్నిక పునాదులే కదిలిపోయాయి, డిపాజిట్లే దక్కల. అంటే ప్రజా ప్రజాక్షేత్రంలో మీ పరిస్థితి ఏంటో ఆలోచించి మాట్లాడండి. ఊరికే దేశ నాయకుల్ని, ప్రపంచ మేధావుల్ని, అంబేద్కర్ లాంటి వారిని, బాబాసాహెబ్ భారతరత్న లాంటి అంబేద్కర్ గారి పేరుని ఉచ్చరించి రాజకీయ క్రీడగా వాడొద్దని కూడా మీ అందరికీ వైసీపీ నాయకులకి హితవు పలుకుతున్నా. మరొకసారి మరొకసారి మీ అందరికీ తెలియజేసేది, ముందడుగు భాగంగా ఉన్న ఇరవై కుటుంబాల రైతులకి కూర్చోబెట్టి న్యాయం చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కోర్టు పరిధిలో ఉన్న సమస్య అది. కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, పోరాటం చేస్తాడంట. అంటే కోర్టు మీదకి వెళ్ళి పోరాటం చేస్తాడా? ఓ పక్క గతంలోనే ఈ వైకాపా ఈ పేటీఎం బ్యాచ్ జడ్జీలను వదల్లా, కోర్టులను వదల్లా. అదే సంస్కృతి ఈరోజు పేర్ని నాని, కైలే అనిల్ కుమార్ అదే చేస్తున్నారు. పోరాటం చేస్తారట కోర్టు పరిధిలో ఉన్న ఆర్డర్ని. ఏం పోరాటం చేస్తారు? చేయటం అంటే మళ్ళీ మాట్లాడుకొని అందరినీ కూర్చోబెట్టి ఈరోజు ఇరు వర్గాలు కూర్చొని ఏదన్నా సామరస్యంగా అయ్యే అవకాశం ఉందా, లేకపోతే కోర్టుకే మళ్ళీ సబ్మిట్ చేసి ఏమి జరిగిందని కోర్టు రూపంలోనే వారికి విన్నవించుకోవాలి తప్ప మీలాగా దుర్మార్గంగా, రాక్షస రాక్షసంగా, దౌర్జన్యంగా చేసే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం కాదు అని తెలియజేస్తూ, ఈరోజు పామర్రు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా నేను సవాల్ ఇసురుతున్నా, ఏదైనా ఒక్క ఎకరం ఎరువు లేకుండా ఇబ్బంది పడ్డ ఎకరం ఏమైనా ఉందా? ఎరువు లేకుండా అక్కడ ఏదన్నా ఆగిపోయిన ఎకరా ఏదైనా ఉంటే నాకు చూపించండి. గంటలో గంటలో వారికి ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరూ సంతోషంగా ఉంటే ఓర్చుకోలేకుండా ఎరువులు రాకపోతే బాగుండు, రైతు పంట సరిగ్గా పండకపోతే బాగుండు అని అనుకుంటున్నా, వరదలు వస్తే బాగుండు, కరెంటు పోతే బాగుండు, ఏదన్నా పిడుగు పడితే బాగుండు అని వైకాపా నాయకులు ఆలోచిస్తున్న విధానం ప్రజలందరూ కూడా గమనించమని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఇదే పందాలో ఇదే తంతుగా మీరు ఉంటే మిమ్మల్ని ప్రజలు కూడా గ్రామాల్లో కూడా రానివ్వరని కూడా తెలియజేస్తూ, ఈరోజు మరొకసారి మరొకసారి అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, మనది మంచి ప్రభుత్వం, ప్రజాహితం కోసం ప్రజలు ఇచ్చిన అద్భుతమైన మ్యాండేట్ని మనకిచ్చిన తీర్పుని, మనకిచ్చిన గౌరవాన్ని, గెలుపుని అందరూ కూడా ఒక గౌరవంగా, బాధ్యతగా తీసుకొని గ్రామాల్లో క్షేత్రస్థాయిలో ఏదైతే ఈ విపక్ష నేతలు విషం చిమ్ముతున్నారో దాన్ని తిప్పికొట్టాల్సిందిగా, గ్రామ స్థాయిలోనే పోరాటం చేయాల్సిందిగా అందరికీ ప్రజలకు అర్థమయ్యే రీతిలో రాబోయే రోజుల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయబోతున్నాం. వాటన్నిటిని కూడా గ్రామ స్థాయిలో తగిన స్థాయిలో తగిన రీతిలో తీసుకెళ్లాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ వైకాపా నాయకుల ఆటలు ఇంకా చెల్లవని కూడా తెలియజేస్తున్నాం. నమస్కారం. కోరుకుంది అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి, స్వేచ్ఛగా జీవించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతి భద్రతల బద్ధంగా అందరూ కూడా సంతోషంగా ఎదగాలి అని అంబేద్కర్ కోరుకున్నాడు తప్ప నీలాగా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా నువ్వు నీ సొంత ఊర్లోనే మొత్తం నీ మచిలీపట్నంలోనే కొన్ని వర్గాల దళిత వర్గాలకు అన్యాయం చేసి ఇక్కడికి వచ్చి అంబేద్కర్ వారసులని మాట్లాడటం నిజంగా సిగ్గు చేయటాన్ని కూడా పేరునానికి అది ఆ తొట్టి గ్యాంగ్ అందరికి కూడా తెలియజేస్తున్నా. కైలా అనిల్ కుమార్ గారి మాటలు మీరు నమ్మి మళ్ళీ జిల్లాలో ఈ టాపిక్ మీద పామర్ వస్తే మీరు మరొకసారి మరొకసారి భంగపాటు పడతారని కూడా పేర్ని నాని అండ్ టీం తెలియజేస్తూ, ఇదే పెదపారుపూడి మండలంలో ఇదే పెదపారుపూడి మండలంలో భార్యాభర్తలు గురివిందగుంట గ్రామంలో వాళ్ళ కుటుంబం వాళ్ళు కాపురం చేసుకుంటున్నారు చక్కగా వాళ్ళ ఇంట్లో. పన్నెండు గంటలకి ఒక వైసీపీ నేత తలుపు కొట్టి ఆ భర్తను బయటికి లాగి తను లోపలికి వెళ్తానని మాట్లాడితే ఆ రోజు ఏమైపోయారు ఈ కైలా అనిల్ కుమార్, ఈ పేర్ని నాని? మీరు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన. భార్యాభర్తలు ఇంట్లో కాపురం చేసుకుంటుంటే తప్పతాగి ఒక వైసీపీ ఎంపీటీసీ వచ్చి తలుపు కొట్టి నీ భార్య నువ్వు బయటికి రా, నేను లోపలికి వెళ్తా అని మాట్లాడితే ఆ రోజు ఆ రోజు కేసు కట్టడానికి కూడా పోలీసుల్ని నువ్వు ఫ్రీగా వదల్లా. మీరా దళితుల గురించి మాట్లాడేది? ఈశ్వరరావు తల, మా బీసీ నేత ఈశ్వరరావు తల పగల కొడితే కాళ్ళు పట్టుకో వదిలేస్తామంటే ఆ రోజు కాళ్ళు పట్టుకొని కాళ్ళు పట్టుకుంటే తల కాళ్ళు పట్టుకొని లేచేసరికి రాడ్లతో బీరు బాటిళ్లతో తల బాధేశారు. న్యాయం కోసం మేమంతా వస్తే మాపై కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు. బడుగుల్ని బతకనివ్వండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని నేను నాలుగు రోజులు దీక్ష చేస్తే నన్ను తీసుకెళ్లి ఆసుపత్రిలో పడేసి నాపై ఈ రోజు కూడా ఆ కేసు కట్టారు.
గుంటూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాం సార్ మనందరం.
అన్ని ఐదారు స్టేషన్లు తిప్పారు మనల్ని న్యాయం చేయమని అడిగినందుకు. బీసీ వర్గాలకి న్యాయం చేయండి, ఈ రకంగా దాడి చేయటం ఏంటని ఒక రజక సోదరుడిని దాడి చేస్తే మరి పేర్ని నాని మొన్న వచ్చి మాట్లాడుతున్నాడు, పోలీసు వారు ఏదో ఎవరో గంజాయి తిని తప్పదాగి ఒక తప్పు చేస్తే పోలీసు వారు వారిని తగిన చర్య తీసుకున్నారు వారిపైన. దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం. మరి గతంలో నేను చెప్పిన ఇప్పుడు ఈశ్వరరావు సమస్య గురించి మీరేం మాట్లాడతారు? అంతేకాదు, కొండవీటి శ్రీనివాసరావు ఒక బడుగు బలహీన వర్గాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కొండవీటి శ్రీనివాసరావు. మరి ఆ శ్రీనివాసరావు గారు ఆయనకి అప్పటికే బైపాస్ చేయించుకున్న పేషెంట్. ఆయన్ని మిల్లులోకి లాక్కుపోయి లైట్లు ఆపేసి బెదిరించి అదరగొడితే ఆయన గుండెకి చచ్చిపోయాడు. ఆయన ముగ్గురు కూతుర్లు రోడ్డు మీద పడి రోధిస్తుంటే వారికి న్యాయం చేయమని నేను పోయి కూర్చున్నాను నాలుగు గంటలు. ఆ ఒక్క కేసే, ఆ ఒక్క కేసు మీదే పన్నెండు సార్లు కోర్టు మెట్లు ఎక్కా. ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తికి న్యాయం చేయమని అడిగినందుకు ఆ కూతుర్ల తరఫున నేను నిలబడితే ఆ ఒక్క కేసు మీదే పన్నెండు సార్లు కోర్టు మెట్లు ఎక్కా. నిరాహార దీక్ష చేసి కేసు పెట్టించుకున్నా. ఈశ్వరరావు తలబాల కొడితే పది స్టేషన్లు తిప్పి నా మీద కేసు కట్టారు. పన్నెండు కేసులు రెండున్నర సంవత్సరాల్లో పామరు ఇన్ఛార్జిగా ఉన్న నేను పన్నెండు కేసులు అక్రమ కేసులు నాపై పెట్టారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా తొమ్మిది సార్లు కోర్టు మెట్లు ఎక్కా. జడ్జి గారు సానుకూలంగా స్పందించారు, అన్ని కేసులు కొట్టేశారు. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వం నడపటం అంటే. మీరొచ్చి అంబేద్కర్ గారి గురించి అంబేద్కర్ వారసులని మాట్లాడదు. అంబేద్కర్ గారి చాలా మొత్తం నమస్కారం, రండి కూర్చోండి. ఆయన ఎటువంటి తప్పు చేయడు, చాలా మంచివాడు అనే విధంగా అతను అనుకుంటూ సాక్షాత్తు పార్టీ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి ఫోటోనే వద్దనుకున్న వ్యక్తి కైలానీలు. మరి అతను నమ్మి మీరంతా కూడా మీరంతా కూడా ఏ రకంగా వచ్చి అతని మాటలు నమ్మి మీరు ఈ పెదపారిపూళ్ళు అడుగుపెట్టారని నేను ప్రశ్నిస్తాను. అందుకనే పేర్ని నాని, ముందు నీ బియ్యం అరుగుద్దో లేదో చూసుకో. రెండు, దళితుల మాట కానీ అంబేద్కర్ వాదం కానీ మాట్లాడే హక్కు అర్హత నీకు లేదు పేరు నాని అని కూడా తెలియజేస్తాను. దళితుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు పేరు నాని. నువ్వు.